Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 12th November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ pdfను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము డైలీ current affairs యొక్క pdfను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే, తాజాగా మాంట్రియల్ ప్రోటోకాల్ రిలేటెడ్గా Montreal protocol meeting of the parties అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. Okay, Montreal protocols meeting of the parties అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇది నవంబర్ 3 నుంచి నవంబర్ 7 మధ్యన జరగడం జరిగింది. ఇది ఎన్నవ సదస్సు అంటే 37వ సదస్సు. ఎక్కడ జరిగింది అంటే ఇది నైరోబి, కెన్యాలో ఇది జరిగింది. ఓకే, ఇది ఎక్కడ జరిగింది అంటే కెన్యాలోని నైరోబిలో ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ రిలేటెడ్గా మీటింగ్ ఆఫ్ పార్టీస్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇది ఎన్నో సదస్సు అంటే 37వ సదస్సు. ఎక్కడ జరిగింది అంటే కెన్యాలోని నైరోబిలో ఈ సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఓజోన్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ కన్వెన్షన్స్ అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు 3 కన్వెన్షన్స్ను తీసుకురావడం జరిగింది. మొదటి కన్వెన్షన్ను 1985లో వియన్నా కన్వెన్షన్గా తీసుకురావడం జరిగింది. ఓకే, ఓజోన్ రిలేటెడ్గా మొదటి కన్వెన్షన్ని ఎప్పుడు తీసుకురావడం జరిగింది అంటే 1985లో తీసుకురావడం జరిగింది. దీని యొక్క నేమ్ ఏమిటి అంటే వియన్నా కన్వెన్షన్. భారతదేశం దీనిలో ఎప్పటి నుంచి భాగస్వామ్యంగా చేరడం జరిగింది అంటే 1991లో దీనిలో భాగస్వామ్య దేశంగా చేరడం జరిగింది. ఓకే, ఈ ఓజోన్ రిలేటెడ్గా తీసుకొచ్చిన ఇంపార్టెంట్ కన్వెన్షన్లో మొదటి కన్వెన్షన్ అనేది ఈ వియన్నా కన్వెన్షన్. దీని తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ కన్వెన్షన్ అయిన మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది రావడం జరిగింది. దీన్ని ఎప్పుడు ఆమోదం తెలపడం జరిగింది అంటే 1987లో ఆమోదం తెలపడం జరిగింది. ఓకే, ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ని ఎప్పుడు తీసుకురావడం జరిగింది అంటే యాక్చువల్గా 1987లో దీన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఇది ఎప్పటి నుంచి అమల్లోకి రావడం జరిగింది అంటే 1989 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది 1989 నుంచి అమల్లోకి రావడం జరిగింది. భారతదేశం దీనిపై ఎప్పుడు సంతకం చేయడం జరిగింది అంటే 1992లో భారతదేశం అనేది దీనిపై సంతకం చేయడం జరిగింది. వియన్నా కన్వెన్షన్ పై భారతదేశం అనేది 1991లో సంతకం చేస్తే, అదే మాంట్రియల్ ప్రోటోకాల్ పై భారతదేశం అనేది 1992లో సంతకం చేయడం జరిగింది. ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ను ప్రపంచవ్యాప్తంగా యుఎన్ సభ్య దేశాలైన 198 దేశాలు ఆమోదం తెలపడం జరిగింది. ఓకే, ప్రపంచవ్యాప్తంగా 198 యుఎన్ సభ్య దేశాలు ఆమోదించడం జరిగింది. ఓకే, ఈ ప్రోటోకాల్ నేమ్ ఏమిటి అంటే మాంట్రియల్ ప్రోటోకాల్. దీన్ని భారతదేశం ఎప్పుడు ఆమోదించింది అంటే 1992లో భారతదేశం అనేది ఆమోదించడం జరిగింది. ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది యూనివర్సల్ రాటిఫికేషన్ పొందిన ఏకైక పర్యావరణ ఒప్పందం. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ ఇది చాలా ఇంపార్టెంట్. దీని ప్రకారం 2000 సంవత్సరం నాటికి క్లోరోఫ్లోరోకార్బన్స్ ను నిషేధించాలని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ ప్రకారం 2000 ఇయర్ నాటికి టోటల్గా ఈ క్లోరోఫ్లోరోకార్బన్స్ ను నిషేధించాలని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. భారత్ అనేది మనకు అబ్జర్వ్ చేస్తే టోటల్గా 9 ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టెన్స్ను ఉపయోగించడం జరిగింది. కానీ ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత టోటల్గా 8 వాటిని కంప్లీట్గా వాడడం ఆపేయడం జరిగింది. అంటే కంప్లీట్గా నిషేధించడం జరిగింది. ఇప్పుడు కేవలం HCFC హైడ్రోఫ్లోరోకార్బన్స్ మాత్రమే భారతదేశం అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, టోటల్గా 9 ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టెన్స్లో 8 సబ్స్టెన్స్ను ఉపయోగించడం నిలిపివేయడం జరిగింది. కానీ కేవలం హైడ్రోక్లోరోఫ్లోరోకార్బన్స్ మాత్రమే ప్రస్తుతం ఉపయోగించడం జరుగుతుంది. దీన్ని కూడా ఫ్యూచర్లో నిలిపివేయడానికి టార్గెట్ను భారతదేశం అనేది పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దీన్ని ఎప్పుడు తీసుకురావడం జరిగింది, ఇది ఎప్పటి నుంచి అమల్లోకి రావడం జరిగింది, భారతదేశం ఈ మాంట్రియల్ ప్రోటోకాల్ను ఎప్పుడు రాటిఫై చేయడం జరిగింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత తీసుకొచ్చిన ఇంపార్టెంట్ కన్వెన్షన్ అబ్జర్వ్ చేస్తే కిగాలి అమెండ్మెంట్ను తీసుకురావడం జరిగింది. 2016లో కిగాలి అమెండ్మెంట్ను తీసుకురావడం జరిగింది. కానీ ఈ కిగాలి అమెండ్మెంట్ అనేది ఎప్పటి నుంచి అమల్లోకి రావడం జరిగింది అంటే 2019 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. ఈ కిగాలి అమెండ్మెంట్ అనేది 2019 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటంటే మనకి 21st శతాబ్దంలో పర్యావరణం రిలేటెడ్గా తీసుకొచ్చిన ఇంపార్టెంట్ కన్వెన్షన్లో ఈ కిగాలి అమెండ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, దీన్ని 21st సెంచరీస్లో తీసుకురావడం జరిగింది. దీని యొక్క నేమ్ ఏమిటి అంటే కిగాలి అమెండ్మెంట్. దీన్ని ఎప్పుడు తీసుకొచ్చారు? 2016లో దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది 2019 నుంచి అమల్లోకి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే హైడ్రోఫ్లోరోకార్బన్స్ ఉత్పత్తిని మరియు వాటి యొక్క వినియోగాన్ని దశల వారీగా తగ్గించడానికి ఈ కిగాలి అమెండ్మెంట్ను 2016లో ఆమోదించడం జరిగింది. ఓకే, యాక్చువల్గా హైడ్రోఫ్లోరోకార్బన్స్ అనేవి డైరెక్ట్గా ఓజోన్కి ఇంపాక్ట్ కలిగించడం జరుగుతుంది. కానీ ఇది ఒక గ్రీన్ హౌస్ గ్యాసెస్ అవ్వడం వల్ల ఇది కూడా ఓజోన్కి ఇండైరెక్ట్గా ఇంపాక్ట్ కలిగించడం వల్ల ఈ హైడ్రోఫ్లోరోకార్బన్స్ను ఉత్పత్తిని వినియోగాన్ని దశల వారీగా తగ్గించడం కోసం ఈ కిగాలి అమెండ్మెంట్ను 2016లో ఆమోదించడం జరిగింది. ఈ సవరణ ప్రకారం 2040 చివరి నాటికి 80 నుంచి 85% HFC వినియోగం తగ్గించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఓకే, భారతదేశం అనేది ఈ కిగాలి సవరణను ఎప్పుడు ఆమోదించడం జరిగింది అంటే 2021లో భారతదేశం అనేది దీన్ని ఆమోదించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే తాజాగా మాంట్రియల్ ప్రోటోకాల్ రిలేటెడ్గా మీటింగ్ ఆఫ్ పార్టీస్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎన్నో సదస్సు అంటే ఇది 37వ సదస్సు. ఎక్కడ జరిగింది అంటే కెన్యాలోని నైరోబీలో ఈ సదస్సు అనేది జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంటర్నేషనల్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా డెన్మార్క్ అనేది 15 సంవత్సరాల లోపు గల పిల్లలకు సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. ఓకే, ఎవరైతే 15 సంవత్సరాల లోపు వయసు గల పిల్లలు ఉన్నారో వాళ్లకు సోషల్ మీడియా యాక్సెస్ను నిషేధించడం జరిగింది. తాజాగా ఏ దేశం చేసింది అంటే డెన్మార్క్ అనేది ఈ చట్టాన్ని చేయడం జరిగింది. ఓకే, తాజాగా డెన్మార్క్ అనేది ఈ చట్టాన్ని చేయడం జరిగింది. ఈ నిర్ణయం అనేది డెన్మార్క్ డిజిటలైజేషన్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో తీసుకోబడడం జరిగింది. ఈ చట్టం యొక్క ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేస్తే 15 సంవత్సరాల లోపు గల పిల్లలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను ఉపయోగించడం పూర్తిగా నిషేధించడం జరిగింది. ఓకే, టోటల్గా కంప్లీట్గా ఇక్కడ బ్యాన్ చేయడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే హానికరమైన ఆన్లైన్ కంటెంట్ నుండి రక్షణ ఇవ్వడం, వాణిజ్య ప్రకటనల ఒత్తిడిని తగ్గించడం, డిజిటల్ మానసిక ఆరోగ్య సమస్యలను నివారించడం కోసం డెన్మార్క్ ప్రభుత్వం అనేది ఈ బ్యాన్ను నిషేధించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు ఆస్ట్రేలియా అనేది 2024లోనే 16 సంవత్సరాల లోపు పిల్లలపై ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. ఓకే, ఆస్ట్రేలియా ప్రభుత్వం అయితే 16 సంవత్సరాల లోపల గల పిల్లలకు ఈ సోషల్ మీడియా యాక్సెస్ను నిషేధించడం జరిగింది. ఇక్కడ డెన్మార్క్ అయితే 15 ఏళ్ల లోపు పిల్లలకు ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ దేశం తాజాగా ఈ నిషేధాన్ని విధించడం జరిగింది అంటే డెన్మార్క్ అనేది ఈ నిషేధాన్ని విధించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎంఓయూని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం మరియు బహ్రెయిన్ అనేది ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఎందుకోసం ఈ ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అంటే యూపీఐ రియల్ టైం చెల్లింపుల కోసం భారతదేశం మరియు బహ్రెయిన్ అనేది ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ భారతదేశం బహ్రెయిన్ మధ్య real time cross border payment system ప్రారంభించేందుకు ఈ భాగస్వామ్యాన్ని కుదుర్చుకోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ ఏ దేశాలు ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ముఖ్యంగా భారతదేశం నుంచి National Payment Corporation of India, అదే బహ్రెయిన్ నుంచి బెనిఫిట్ కంపెనీ ఈ ఒప్పందంలో భాగస్వామ్యంగా ఉండడం జరిగింది. భారతదేశం నుంచి అయితే ఎన్పిసిఐ, అదే బహ్రెయిన్ నుంచి అయితే బెనిఫిట్ కంపెనీ ఈ భాగస్వామ్యంలో ఒప్పందంలో ఉండడం జరిగింది. భారతదేశంలోని యూపీఐ మరియు బహ్రెయిన్ యొక్క EFTSను ముఖ్యంగా ఫెవరీ ప్లస్ సేవల ద్వారా అనుసంధానం చేయడం జరుగుతుంది. దీని ద్వారా జరిగే లాభాలు ఏమిటి అంటే భారత్ మరియు బహ్రెయిన్ మధ్య తక్షణ మరియు భద్రమైన డబ్బు బదిలీ సాధ్యమవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్ఆర్ఐ ప్రవాసీ భారతీయుల కోసం రెమిటెన్స్ ప్రక్రియ అనేది వేగవంతం అవ్వడం జరుగుతుంది. భారతదేశం నుంచి అనేక మంది బహ్రెయిన్లో ఉండడం జరుగుతుంది. ఈ real time cross border payments ద్వారా ఈ ప్రవాస భారతీయులకు ఈ ట్రాన్సాక్షన్స్ అనేది చాలా వేగవంతంగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది ఆల్రెడీ సింగపూర్తో మరియు UAE United Arab ఎమిరేట్స్తో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. తాజాగా ఇక్కడ బహ్రెయిన్తో భారతదేశం అనేది ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా విన్బ్యాక్స్ ఎక్సర్సైజ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, విన్బ్యాక్స్ ఎక్సర్సైజ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. ఇందులో ఏ ఏ దేశాలు పార్టిసిపేట్ చేస్తాయంటే ఇండియా మరియు వియత్నాం మధ్య జరిగే ఒక బైలాటరల్ ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ ఎన్నో ఎడిషన్ ఇప్పుడు జరుగుతుంది అంటే 6th edition అనేది ఇప్పుడు జరుగుతుంది. ఈ 6th ఎడిషన్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే వియత్నాంలోని హనోయ్ దీనికి ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. అంటే వియత్నాం కంట్రీ అనేది ఈ విన్బ్యాక్స్ ఎక్సర్సైజ్కు ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఎవరు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే ఆర్మీ వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మన గత current affairs క్లాస్లో ఆల్రెడీ మలబార్ ఎక్సర్సైజ్ గురించి మరియు మిత్రశక్తి ఎక్సర్సైజ్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా విన్బ్యాక్స్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఏ ఏ దేశాల మధ్య అంటే భారతదేశం మరియు వియత్నాం మధ్య జరిగే ఒక బైలాటరల్ ఎక్సర్సైజ్. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6th edition. ఈ ఎడిషన్ను ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే వియత్నాం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు? ఆర్మీ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ద్వైపాక్షిక రక్షణ సహకారాన్ని బలోపేతం చేసుకోవడం, యుఎన్ శాంతి పరిరక్షక కార్యకలాపాల్లో పరస్పర చర్యను పెంపొందించుకోవడం కోసం ఈ ఎక్సర్సైజ్ను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఆపరేషన్ అబ్జర్వ్ చేస్తే తాజాగా నన్హే ఫరిష్ట ఆపరేషన్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఆపరేషన్ నన్హే ఫరిష్ట అనేది వార్తల్లో నిలవడం జరిగింది. తాజాగా రైల్వే పోలీస్ ఫోర్స్ వాళ్ళు ఆపరేషన్ నన్హే ఫారెస్ట్ కార్యక్రమం కింద అరౌండ్ జనవరి నుంచి అక్టోబర్ వరకు 16,000కు పైగా పిల్లలను రక్షించడం జరిగింది. ఓకే, ఏ ఆపరేషన్ ద్వారా రైల్వే పోలీస్ ఫోర్స్ వాళ్ళు పిల్లలను రక్షించడం జరిగింది అంటే ఆపరేషన్ నన్హే ఫరిష్ట ఆపరేషన్ ద్వారా ఈ పిల్లలను రక్షించడం జరిగింది. ఈ పిల్లలు ఎక్కువగా తప్పిపోయిన వారు, ఇంటి నుంచి పారిపోయిన వారు మరియు మానవ అక్రమ రవాణాకు బాధ్యతలుగా ఉండడం జరిగింది. ఓకే, అధికంగా మానవ అక్రమ రవాణాకు ఇంటి నుంచి పారిపోయి లేదా తప్పిపోయిన వారు ఇందులో అధికంగా ఉండడం జరిగింది. తాజాగా రైల్వే పోలీస్ ఫోర్స్ వారు ఆపరేషన్ నన్హే ఫరిష్ట కార్యక్రమం కింద ఈ ఇయర్లో అంటే జనవరి నుంచి అక్టోబర్ వరకు 16,000 మందిని రక్షించడం జరిగింది. ఈ ఆపరేషన్లో స్థానిక పోలీసులు, local polices, non governmental organisations మరియు రైల్వే అధికారుల సమన్వయంతో పనిచేయడం జరిగింది. ఇదే విధంగా రైల్వే ఫోర్స్ వారు మిషన్ జీవన్ రక్షణ కింద ఆర్పిఎఫ్ అరౌండ్ 2,000 మందికి పైగా ప్రాణాలను రక్షించడం జరిగింది. ముఖ్యంగా పిల్లలను రైల్వే ట్రాక్ ప్రమాదాల నుంచి రక్షించడం జరిగింది. ఓకే, ఇక్కడ మిషన్ జీవన్ రక్షణ కింద పిల్లలను రక్షించడం జరిగింది. ఎవరు అంటే ఆర్పిఎఫ్ వాళ్ళే ఈ మిషన్ జీవన్ రక్షణ కింద కూడా పిల్లలను రక్షించడం జరిగింది. ఈ ఆపరేషన్ యొక్క లక్ష్యం ఏమిటి అంటే పిల్లలకు రక్షణ మరియు పునరావాసం కల్పించడం, రైల్వే స్టేషన్లో మరియు రైళ్లలో భద్రతా పర్యవేక్షణను బలోపేతం చేయడం ఈ ఆపరేషన్ యొక్క ముఖ్య లక్ష్యం. ఇక్కడ ఈ ఆపరేషన్ నేమ్ ఏమిటి అంటే నన్హే ఫరిష్ట. ఎవరు తీసుకురావడం జరిగింది అంటే రైల్వే పోలీస్ ఫోర్స్ వారు దీన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ అనేది విడుదలవ్వడం జరిగింది. ఓకే, తాజాగా గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ అనేది విడుదలవ్వడం జరిగింది. దీన్ని ఏ సంస్థ విడుదల చేయడం జరుగుతుంది అంటే జర్మన్కు చెందిన జర్మన్ వాచ్ వాళ్ళు దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. జర్మన్ పర్యావరణ థింక్ ట్యాంక్ అయిన జర్మన్ వాచ్ వాళ్ళు ఈ గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్ను విడుదల చేయడం జరుగుతుంది. ఈ రిస్క్ ఇండెక్స్లో భారతదేశం అనేది తన యొక్క ర్యాంక్ను మెరుగుపరుచుకోవడం జరిగింది. యాక్చువల్గా 2024లో భారతదేశం అనేది 15వ స్థానంలో ఉంటే 2025లో భారతదేశం అనేది 10వ స్థానంలో ఉండడం జరిగింది. అదే దీర్ఘకాలిక సూచిక అరౌండ్ 1995 నుంచి 2024 వరకు ఈ దీర్ఘకాలిక సూచికలో భారతదేశం 2024లో 9వ స్థానంలో ఉంటే 2025లో 8వ స్థానానికి చేరుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ రిపోర్ట్ నేమ్ ఏమిటి అంటే గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్. దీన్ని ఎవరు విడుదల చేయడం జరుగుతుంది అంటే జర్మన్ పర్యావరణ థింక్ ట్యాంక్ అయిన జర్మన్ వాచ్ దీన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ రిపోర్ట్లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉండడం జరిగింది అంటే 2025లో భారతదేశం అనేది 10వ స్థానంలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా 6వ జాతీయ జల అవార్డును ఇవ్వడం జరిగింది. ఓకే, తాజాగా 6వ జాతీయ జల అవార్డులు అనేవి ఇవ్వడం జరిగింది. 2024 సంవత్సరం గాను ప్రకటించిన ఈ 6వ జాతీయ జల అవార్డులో మహారాష్ట్ర అనేది ఉత్తమ రాష్ట్ర విభాగంలో ప్రథమ స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, ఈ జాతీయ జల అవార్డుల్లో ఉత్తమ రాష్ట్రం కేటగిరీలో ఏ రాష్ట్రం అనేది ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది అంటే మహారాష్ట్ర అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. దీనిని ఏ మినిస్ట్రీ వారు ఇవ్వడం జరుగుతుంది అంటే జలశక్తి మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఈ అవార్డ్స్ను బహుకరించడం జరుగుతుంది. ఓకే, ఇది జలశక్తి మినిస్ట్రీ ఆధ్వర్యంలో ఈ అవార్డ్స్ను బహుకరించడం జరుగుతుంది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6th edition, 6వ జాతీయ జల అవార్డ్స్. ఇందులో మహారాష్ట్ర అనేది ఉత్తమ రాష్ట్ర విభాగంలో ప్రథమ స్థానంను సాధించడం జరిగింది. రెండో స్థానంలో అయితే గుజరాత్, మూడో స్థానంలో అయితే హర్యానా అనేది ఉండడం జరిగింది. టోటల్గా ఈ సంవత్సరానికి గాను 10 విభాగాల్లో 46 మంది విజేతలను ఎంపిక చేయడం జరిగింది. ఓకే, టోటల్గా 10 కేటగిరీస్లో 46 విజేతలను ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. ఈ అవార్డ్స్లో తెలుగు రాష్ట్రాల నుంచి అబ్జర్వ్ చేస్తే బెస్ట్ విలేజ్ పంచాయతీగా ఆంధ్రప్రదేశ్లోని దుబ్బిగనపల్లి, అన్నమయ్య జిల్లాలోని దుబ్బిగనపల్లి విలేజ్ పంచాయతీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. దీన్ని జాయింట్గా పాయం, కేరళలోని పాయం విలేజ్ పంచాయతీతో ఫస్ట్ ప్లేస్ను పంచుకోవడం జరిగింది. ఓకే, బెస్ట్ విలేజ్ పంచాయతీ కేటగిరీలో అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి అన్నమయ్య జిల్లా నుంచి దుబ్బిగనపల్లి విలేజ్ పంచాయతీ అనేది ఈ ఫస్ట్ ప్లేస్ను జాయింట్గా కేరళ పాయం విలేజ్ పంచాయతీతో షేర్ చేసుకోవడం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఈ కేటగిరీలో కేవలం ఈ ఒక్క విలేజ్ పంచాయతీ మాత్రమే ఉండడం జరిగింది. అదే అర్బన్ లోకల్ బాడీస్లో అబ్జర్వ్ చేస్తే మహారాష్ట్ర నుంచి నవీ ముంబై అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. గుజరాత్ నుంచి భావానగర్ అనేది సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఓకే, అర్బన్ లోకల్ బాడీస్లో అయితే మహారాష్ట్ర నుంచి నవీ ముంబై అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఈ అవార్డ్స్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నవంబర్ 18వ తేదీ న్యూఢిల్లీలోని ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవార్డ్స్ను ఎప్పటి నుంచి ప్రారంభించడం జరిగింది అంటే 2018లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ జాతీయ జల అవార్డ్స్ను ఎప్పుడు ప్రారంభించారు అంటే 2018లో దీన్ని ప్రారంభించారు. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 6th edition. ఈ 6వ జాతీయ జల అవార్డులో ఉత్తమ రాష్ట్రంగా ఏ రాష్ట్రం ఎంపిక అవడం జరిగింది అంటే మహారాష్ట్ర అనేది ఇక్కడ ఎంపిక అవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే అంబుజ్నాథ్ బోస్ అవార్డు అనేది తాజాగా బహుకరించడం జరిగింది. 2025 గాను ఈ అంబుజ్నాథ్ బోస్ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గారు ఈ అంబుజ్నాథ్ బోస్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. లండన్లోని రాయల్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ వారు 2025 సంవత్సరానికి గాను ఈ అంబుజ్నాథ్ బోస్ అవార్డును డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ అవార్డుని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి గెలుచుకోవడం జరిగింది. ఇతను హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కు చైర్పర్సన్గా ఉండడం జరిగింది. ఈయన ఎండోస్కోపీ రంగంలో చేసిన విశిష్టమైన కృషికి గాను ఈ అవార్డును 2025 గాను గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఎందువలన ఈ అవార్డు చాలా ప్రతిష్టాత్మకమైనది అంటే భారతదేశం నుంచి కేవలం ఇద్దరు డాక్టర్లు మాత్రమే ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. 1998లో డాక్టర్ సి గోపాలన్ తర్వాత 2025లో డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇప్పటి వరకు ఈ అంబుజ్నాథ్ బోస్ అవార్డును కేవలం భారతదేశం నుండి ఇద్దరు డాక్టర్లు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అవార్డు అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1954లో లెఫ్టినెంట్ కల్నల్ అంబుజ్నాథ్ బోస్ పేరిట దీన్ని స్థాపించడం జరిగింది. 1954లో ఈ అవార్డును స్థాపించడం జరిగింది. దీన్ని ప్రతి సంవత్సరం కూడా రాయల్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్, లండన్కు చెందిన ఈ Royal College of Physician Council ఎంపిక చేసిన వైద్య రంగంలో అత్యుత్తమ పరిశోధనలు మరియు కృషిని గుర్తించడానికి ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఓకే, వైద్య రంగంలో చేసిన అత్యుత్తమ కృషికి గాను ఈ అవార్డును ఎవ్రీ ఇయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 2025 గాను ఈ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే భారతదేశానికి చెందిన డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా యునైటెడ్ నేషన్స్ పర్యాటక సంస్థకు షైకా నాజర్ అల్ నోవైసీ గారు ఎంపిక అవడం జరిగింది. ఓకే, ఈ యునైటెడ్ నేషన్ యొక్క పర్యాటక సంస్థకు నాయకత్వం వహించిన తొలి మహిళగా ఈమె నిలవడం జరిగింది. ఈమె యొక్క నేమ్ ఏమిటి అంటే Sheikha Nasser Al Nowais. United Arab ఎమిరేట్కు చెందిన ఈ షైకా నాజర్ అల్ నోవైసి తాజాగా ఐక్యరాజ్య సమితి పర్యాటక సంస్థ యునైటెడ్ నేషన్ టూరిజంకు నాయకత్వం వహించిన తొలి మహిళగా నిలవడం జరిగింది. తాజాగా 123వ United Nation Tourism Executive Council సమావేశం అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే స్పెయిన్లో జరిగింది. ఈ సదస్సు అనేది స్పెయిన్లో జరిగింది. ఈ సదస్సులో ఈమెను యునానిమస్గా ఎంపిక చేయడం జరిగింది. ఈమె 2026 నుంచి 2029 వరకు టోటల్గా 4 సంవత్సరాల కాలానికి పదవిలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం పర్టికులర్గా ఈ యుఎన్ టూరిజం గురించి అబ్జర్వ్ చేస్తే దీన్ని ఇంతకు ముందు యునైటెడ్ నేషన్ వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్గా పిలిచేవారు. ఇప్పుడు దీన్ని యునైటెడ్ నేషన్ టూరిజంగా పిలవడం జరుగుతుంది. తాజాగా ఈ యునైటెడ్ నేషన్ టూరిజంకు ఎవరు నాయకత్వం వహించడం జరుగుతుంది అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ చెందిన షైఖా నాజర్ అల్ నోవేసి గారు నాయకత్వం వహించడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.